Okay sir.
తెలంగాణలోనే శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం బొంతపల్లిలో స్వయంభుగా వెలిసిన అతి పురాతన దేవాలయము. ఈ దేవాలయంలో కార్తీక మాసం రెండవ ఆదివారం సందర్భంగా ఈరోజు సెలవు కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయం నుంచి కూడా స్వామివారికి శివలింగ స్పర్శ పూజలు, ఏకవార రుద్రాలు మరియు మహిళల చేత దీప దీపోత్సవం జరపబడింది. మరియు ప్రస్థాయాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరు కూడా ఖాళీగా వెళ్లకుండా అందరికి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయబడింది. అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత భక్తులు బయటికి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మా సిబ్బంది కూడా మాకు సహకారాలు చేస్తున్నారు. ముఖ్యంగా సోమయ్య గారు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్, ఇక్కడ అన్ని వ్యవహారాలు చక్కదిద్దుతారు. ఎవరికి భక్తులకు ఏం ప్రాబ్లం వచ్చినా ఇంటనే రెస్పాన్స్ అయ్యి అతను ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చక్కచక్క చేసేస్తాడు.
ఓకే.
ఇట్లా ఇప్పుడు ఇక్కడ కూడా మనము ఈ దేవాలయంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద రాజగోపురం నూట నలభై ఫీట్ల ఎత్తుతోటి తొమ్మిది అంతస్తులతోటి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది.
అంటే ఎట్లా?
పనులు కూడా ప్రారంభ ప్రారంభించబడ్డాయి. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద రాజగోపురం. దీనికి కూడా భక్తుల సహకారాలు సహకారాలు అందించాలని మేము కోరుచున్నాం.
సో భక్తులు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎట్లా కనిపిస్తున్నారు, ఎట్లా వస్తున్నారు?
భక్తులు డే బై డే ఇక్కడ అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇక్కడ మనం చేసే ఏర్పాట్లను బట్టి ఇక్కడ భక్తుల సంఖ్య కూడా ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఇక్కడ వచ్చే వాళ్ళు రీల్స్ కూడా పెట్టుకుంటున్నారు. ఇక్కడ డెవలప్మెంట్ చూసి అన్ని చూసి వాళ్ళు రీల్స్లో కూడా దీన్ని టెంపుల్ని ప్రచారం చేస్తున్నారు. ఈ విధంగా ప్రచారం చేయడం వల్ల దేవాలయంలో భక్తుల సంఖ్య గత సంవత్సరం కంటే సుమారు ఒక ముప్పై శాతం పబ్లిక్ పెరిగింది ఇక్కడ.